అమ్మా మంజరమ్మా, మా శెట్టి గారు నిన్ను చూడ్డానికి వచ్చారు.
రండి శెట్టి గారు, రండి. నేనే మీ దగ్గరికి రావాలనుకున్నాను, మీరే వచ్చేశారు. కూర్చోండి,
సంతోషం సంతోషం. ఒరే అబ్బిగా, పానకంలో పుడకలేక మధ్య నువ్వెందుకు గాని కొట్టుకెళ్ళి బేరాలు చూసుకో పో.
నేను వెళ్తా గానీ త్వరగా పని ముగించుకుని వచ్చేసేయండి.
ఎల్లు. కొంచెం నాకు తెలుసులేవో. అబ్బా
పాలు తీసుకోండి.
పాలే. అబ్బా అబ్బా అమృతంలాగా ఉన్నాయి.
శెట్టి గారు, నేను Ganapathi నవరాత్రుల వ్రతం చేయాలనుకుంటున్నాను.
శుభం.
నాకు కొన్ని సరుకులు అప్పుగా కావాలి.
అబ్బా ఎందుకు ఊరికినే ఇచ్చేస్తాను.
శెట్టి గారు,
నిజం మధ్యలో నీ మీద ఒట్టు. పాపం నీ కథంతా విన్నాను, నీకు ఏదో విధంగా సాయం చేద్దామని వచ్చాను. ఇదిగో ఆ యువరాజు గారు నిన్ను విడిచిపెట్టేశాడు, నువ్వేం బేంబేలు పడొద్దు. నిన్ను పట్టపు రాణిలాగా ఏలుకుంటాను, మొగలి పువ్వులాగా చూసుకుంటాను. ఏమంటావు?
శెట్టి గారు,
నా గళ్ళ పెట్టి మీద ఒట్టు. నువ్వంటే నీ చేతికి బంగారపు గాజులు తొడిగిస్తాను, నడుముకి వజ్రాల వడ్డాణం తగిలిస్తాను, జడకుచ్చులు చేయిస్తాను, మెళ్ళో చంద్రహారం దిగేస్తాను. అంత మాట ఎందుకు, నువ్వు అంటే నా కొట్టంతా పొట్లం కట్టి నీ చేతిలో పెట్టేస్తాను.
శెట్టి గారు, కష్టాల్లో ఉండి సాయం అడుగుతున్నానని ఇంత నీచంగా మాట్లాడుతున్నారా?
లేదు లేదు, ప్రేమగా మాట్లాడుతున్నాను మంజరి, నా మాటిని అను.
చిచి, నువ్వు నిజంగా మనిషివే కాదు, పో బయటికి.
మరీ అంత మిడిచిపడకు, ఎంతైనా నువ్వు వాడిన పుష్పం అనే సంగతి మర్చిపోకు. వస్తా.
చెల్లెమ్మా, ఏమైందమ్మా? ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏం జరిగింది?
వ్రతానికి సాయం చేయమని ఆ సుబ్బు శెట్టిని అడిగితే నా శీలాన్నే బలి కోరాడు.
ఆ సుబ్బిశెట్టి కాడికి అంత తిమ్మిరా?
ఏరా మళ్ళీ ఎందుకు వచ్చారో కోతేటవా? నన్ను దెబ్బ సెట్ అంటావా? నిన్ను ముక్క ముక్కలుగా నరికి తక్కిట్లో వేసి తూసేస్తానేమనుకుంటున్నావు?
ఎర్ర శెట్టి, నీ ఉడత ముఖానికి లేత లేత కన్ని పిల్లలు కావాలరా?
ఓ కావాలరా, నీ దగ్గర ఎవరైనా ఉంటే తీసుకురా, కోరుకున్నంత డబ్బిస్తానా.
డబ్బానాయాల డబ్బిస్తాట డబ్బు. కొట్లో ఉన్న కొబ్బరి బెల్లం తిని ఒళ్ళు కొవ్వెక్కిందిరా. ఇంటికొచ్చి నా చెల్లి నాన్న మాటలు అంటావరా?
అంటానురా, నా ఇష్టం. రాజు కొడుకు వదిలేసిన దానికి నాలాంటోడే కదరా దిక్కు.
నోరు మీరా డబ్బా నాయాల, ముక్కు మీద గుద్దానంటే పళ్ళు రాలతాయి. ఒరే రాముడు, ఓ కానీ బెల్లం గోవింద, అరటిపళ్ళు గోవింద గోవింద.
ఏం కొట్టడు కొట్టా పొట్టేలు స్వామి, పొట్టేలు స్వామి, కోటి స్వామి, మీ ఇద్దరికి శతకోటి దండాలు స్వామి. నాకు బుద్ధి వచ్చింది స్వామి, నేను ఇంకెప్పుడు ఆడపిల్లల జోలికి పోను స్వామి. స్వామి, నా తప్పులు క్షమించి నన్ను విడిచిపెట్టండి స్వామి.
ఇదే మాట మంజరి పాదాల మీద పడి చెప్పరా. అంతేకాదు, చేసిన తప్పుకు పరిహారంగా మంజరి వ్రతానికి కావలసిన సరుకులన్నీ నువ్వే తెచ్చివ్వాలి.
అలాగే స్వామి. ఒరే అబ్బిగా, వెంటనే వెళ్ళి సరుకులు సిద్ధం చేద్దాం. వస్తాం స్వామి, సామాన్లు.
శెట్టి గారు రండి.
రారే అబ్బిగా. నమస్కారం తల్లి. అమ్మా, అయ్యో కోసంలో ఉన్న జాగ్రత్త తల్లి. అమ్మా, నువ్వు నిప్పు లాంటి దానివి, పొరపాటున తెలియక నోరు జారాను తల్లి, నన్ను క్షమించమ్మా.
లేవండి శెట్టి గారు, లేవండి.
తల్లి, మీ రథానికి కావాల్సిన సరుకులన్నీ తెచ్చేసాను తల్లి.
అప్పుగానే ఇస్తున్నారు కదండి శెట్టి గారు.
అవును గోస్వామి, అప్పుగానే తెచ్చాం. అమ్మా, ఇక ముందర మీకు ఎప్పుడు సరుకులు కావాలన్నా కాకి చేత కబురంపారంటే, కాదు కాదు, ఈ కోచ్ స్వాముల చేత కబురంపించారంటే మేము సరుకులన్నీ మూట కట్టుకుని రై మనం వచ్చేస్తాం.
చాలా సంతోషం శెట్టి గారు.
తల్లి, మరి మాకు సెలవు అమ్మా. పొట్టేల సాములు, దండాల సాములు, కోటి సాములు, దండాల సాములు, మాకు సెలవు స్వామి, మాకు సెలవా.
మంచిది.
పద పద పద.
చెల్లమ్మా చెల్లమ్మా, వెంటనే వ్రతం ప్రారంభించమ్మా.
అలాగే.
ధ్యాయేత్ సిద్ధివినాయకం Ganapathi పాపౌఘ విధ్వంసినం సర్వం మే దురితం ఛినత్తు భగవాన్ మద్భర్తృసేవాప్రదః. దేవోయం భువనత్రయే సుఖకరో విఘ్నేశ్వరః పాతు మాం. శ్రీమాన్ శ్రితవత్సలో విజయతే సర్వామరైః పూజితః.
రత్తాలు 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 తీసుకో.
అయ్ కనకాంబరాలు ఎక్కడివి?
నీకోసమే తెచ్చాను.
అయితే నువ్వే పెట్టు.
ఆనందంగా పెడతాను. ఏమైందబ్బా?
ఈ కోతను ఒక క్షణం ఇంట్లో ఉంచడానికి వీల్లేదు. దీని పని పట్టాల్సిందే.
అయ్యయ్యో,
ఎప్పుడు నీతోనే ఉంటే అక్కడ పని ఎవరు చేస్తాడు? నీ తాత.
మా తాతెందుకు, మీ అమ్ముందిగా.
నాకు నీళ్లు తోడే పనుంది గాని ఈ తింటూ బుద్ధిగా ఇక్కడే కూర్చో. ఏంటి రస్తా.
త్వరగా వచ్చేసే, నేను ఒక్కడనే ఉండలేను.
దీన్ని తీసుకెళ్లి ముక్క ముక్కలుగా నరికి బయట పారేసాయి.
అట్టగే ఇంకేమా, ప్రాణాలు తీయడమే నా పని, చూస్తావుగా.
ఒరే కోతి వెదవా, నీ గుట్టంతా కామే చెప్పాడురా. నేటితో నీ పీడ పెరగడైపోయింది.
నీకు పుణ్యం ఉంటుంది, నన్ను వదిలేరా.
నోరు మూయరా కోతి కొంక.
అయ్యయ్యో, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి, చంపడానికి తీసుకెళ్తున్నాడు, నన్ను రక్షించండి, అయ్యయ్యో నన్ను కాపాడండి, వీడు వెంకమ్మ నన్ను చంపేస్తున్నారు బాబు, నన్ను కాపాడండి, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి.
చంద్ర దేవుడా.
ఎవరు? రాముడా?
వాడిని ప్రాణంతో వదలకు.